అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాల దిశలో కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నారో చూస్తూ కూడాను నిన్న సాక్షి అనే ఒక విషపత్రిక, విషపు ఛానల్ ఒకటి మహిళల గురించి, అందులోనూ అమరావతి కోసమని అహర్నిశలు కష్టపడి 1000 రోజుల పాటు దీక్షలు చేసి ఈరోజు అమరావతిని సాధించుకునే దిశగా ఉన్న మహిళా మనులు మొత్తాన్ని కూడాను అక్కడ వాళ్ళు చేస్తున్నది వ్యభిచారము, వాళ్ళందరూ వేశ్యలు, అమరావతిలో నివసిస్తున్న మహిళలు మొత్తం వేశ్యలు అని చెప్పేసి ఈరోజు వెంకటకృష్ణరాజు అనే ఒక న్యూస్ అనాలిసిస్ట్, అంటే మీడియా ముసుగులో అతను ఈ విధంగా వేశ్యావృత్తి అతనే చేస్తున్నాడని చెప్పేసి అని మాకు అనిపిస్తూ ఉంది. అతను నిన్న మాట్లాడుతూ అమరావతిలో ఉన్న మహిళలు మొత్తం వేశ్యలే, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారని చెప్పడం జరిగింది. కృష్ణరాజు గారిని ఒకటి అడుగుతున్నాను, మీ సాక్షి ఛానల్ పెట్టింది ఎవరండి? ఒక మహిళ. ఆ మహిళ కూడా వేశ్యేనా? మీ Sakshi channel managing partner Jaganmohan Reddy గారు, అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా వేశ్యలేనా? వాళ్ళందరూ కూడాను అమరావతిలో మీ తాడేపల్లి ప్యాలెస్ అమరావతిలో ఉంది కదా, మరి మీరు చేస్తే అది వ్యాపారము, ఇంకొకళ్ళు చేస్తే వ్యభిచారమునా? మీ ఇంట్లో మీ భార్య మీ పిల్లలు కూడాను అమరావతిలోనే ఉన్నారు. అంటే మీరు కేవలం ఉచ్చనీచాలు మర్చిపోయి అమరావతి మహిళల గురించి, ఆంధ్ర రాష్ట్ర మహిళల గురించి మీ విషపు ఛానల్లో ప్రగల్భాలు పలికిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. అంటే మీరు దళిత మహిళల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. మీ డైరెక్షన్ లేందే, మీ ప్రోద్బలం లేందే మీ ఛానల్లో ఆ విధమైన మాటలు రావు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మేము ఖచ్చితంగా మీరు దీనికి పర్యవసానం భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చిందని చెప్పేసి అని ఈరోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ అనిత గారిని, అట్లాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారికి కూడాను మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైతే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న దళిత మహిళల మీద అసభ్యకరమైన పదజాలాలు వాడుతూ మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడిన ప్రతి ఒక్కరి మీద కేసు ఫైల్ చేసి అది సుమోటోగా తీసుకోవాలని చెప్పేసి అని మేము మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. దాంట్లోనూ మహిళలందరూ కూడాను ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ కోటను బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అమరావతి అనేది ఆంధ్రుల కలల రాజధాని. ఈరోజు అమరావతిని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అక్కడే పెట్టడం జరిగింది. బౌద్ధారాము బౌద్ధ క్షేత్రం అక్కడే ఉంది. అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అక్కడే ఉంది. కాబట్టి ఇంత పుణ్యక్షేత్రంలో అమరావతి నిర్మించి ఆంధ్రుల మనోభావాలను పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే మీరు ఆంధ్రుల మనోభావాలు, ఆడబిడ్డల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఇలాంటి జుగుప్సాకరమైన మాటలు మాట్లాడటం హాస్యాస్పదంగాను హేయంగాను ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. తక్షణమే మీరు మీ సాక్షి పత్రికలో ఉన్న కేఎస్ఆర్ ద్వారా, కృష్ణంరాజు ద్వారా, అట్లాగే మీ భార్య అయిన భారతిరెడ్డి గారి ద్వారా, ఈవెన్ మీరు కూడాను ఆంధ్ర రాష్ట్ర మహిళలకు, అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పి మీరు మా అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా చేశారు కాబట్టి మీరు క్షమాపణ చెప్పాల్సిందే. మేము ఖచ్చితంగా మిమ్మల్ని అదే డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మీ తాడేపల్లి ప్యాలెస్ కోటను బద్దలు కొట్టడానికి కూడాను ఉమ్మడి కూటమి మహిళలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. మీ మీద దాడి చేస్తాం ఖచ్చితంగా.